Hello all, welcome to Thanvik Collections after a long time. First of all మనం ఎక్కడికైనా ఫ్యామిలీ షిఫ్ట్ అవ్వాలంటే వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లగేజ్ అనమాట. అమ్మో, ఈ లగేజ్ మాత్రం చూడండి, మా కారు మొత్తం నిండిపోయింది. కార్లో మొత్తం లగేజ్ ఎలాగోలా ఇరికిచ్చామనుకుంటే కార్ journey మాత్రం పడని వాళ్ళలో ఫస్ట్ నేను మా తన్విక్ మాత్రం ఉంటారు. అందుకే కార్ మధ్యలో ఒక చోట ఆపేసి మెడికల్ షాప్ దగ్గర వామిటింగ్ రాకోకుండా టాబ్లెట్స్ అయితే తీసుకున్నాము. అసలు కథ మొత్తం చెప్తున్నావు కానీ ఇంతకీ మ్యాటర్ ఏంటమ్మా, ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, మేమైతే ఇప్పుడు మలేషియా వెళ్తున్నాం అనమాట. సో మాకైతే బెంగళూరు ఎయిర్పోర్ట్ దగ్గర కాబట్టి మేము అక్కడ నుంచి ఫ్లైట్ ఎక్కి మలేషియా వెళ్దాం అనుకున్నాము.
సో మేము
మేమైతే పులివెందుల నుంచి కార్లో ఈవినింగ్ 5కి అయితే బయలుదేరిపోయాము బెంగళూరు ఎయిర్పోర్ట్కి. బెంగళూరు ఎయిర్పోర్ట్ ఒక 20 మినిట్స్ ఉండంగానే మేమైతే ఇంకా డిన్నర్ చేయడానికి ఒక చోట ఆగి అక్కడే డిన్నర్ చేసి వెళ్ళిపోయామన్నమాట.
చూడండి ఆయన తెచ్చింది
అనుకుంటూ ఉండంగానే బెంగళూరు ఎయిర్పోర్ట్ అయితే వచ్చేసింది. ఇక్కడ టెర్మినల్ 2 అని ఉంది కదా, అక్కడ వచ్చేసి కొత్తగా కట్టారంట బెంగళూరు ఎయిర్పోర్ట్లో. ఎలా ఉంటుందో చూడాలి మరి. మాకైతే ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా రోజుల తర్వాత వెళ్ళడము.
ఇక వచ్చేసి మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. అక్కడ మనం అక్కడ కనిపిస్తున్నాయి కదా వెహికల్స్, అక్కడ మనం కార్ పార్క్ చేసి మన లగేజ్ అంతా కిందికి తీసుకోవాలన్నమాట. లగేజ్ వచ్చేసి చాలా ఉంది కాబట్టి మేము వచ్చేసి
స్టార్టింగ్లో లగేజ్ క్యారీ చేయడానికి ఒకరి హెల్ప్ అయితే తీసుకున్నామని చెప్పాను కదా, అది ఇక్కడ ఉన్నాడు కదా అతనే అనమాట. అక్కడ
వరకు తనే తీసుకెళ్ళి ఆ లగేజ్ మొత్తం తనే మొత్తం చెక్ ఇన్ వరకు తీసుకెళ్ళి అంతా చెక్ ఇన్ చేపిచ్చేసి, మాకైతే లగేజ్ 140 అయితే ఒక 6 kg ఎక్కువ వచ్చిందనమాట. లగేజ్ అయితే చేంజ్ చేసేసాము.
చేసేసాము.
పిల్లల్ని వేసుకుని ఆ లగేజ్ మొత్తం క్యారీ చేయాలంటే చాలా కష్టం కాబట్టి అక్కడైతే ఒకరి హెల్ప్ అయితే తీసుకున్నాము. అక్కడ మనం 1200 పే చేస్తే వాళ్ళే ట్రాలీ బ్యాగ్లో లగేజ్ మొత్తం తీసుకెళ్ళి డైరెక్ట్ చెక్ ఇన్ దగ్గర వరకు తీసుకెళ్తారనమాట.
Okay, no problem.
అన్నట్టు మర్చిపోయానండి చెప్పడం, బెంగళూరులో కొత్తగా కట్టిన టెర్మినల్ 2 ఉంది కదా, అదేనండి ఇది. చాలా బాగుంది కదా. లగేజ్ మొత్తం చెక్ ఇన్ చేసి వచ్చిన తర్వాత సగం హెడేక్ తగ్గిపోయింది కాబట్టి మేమైతే ఇక ఫోటోషూట్ అయితే పెట్టుకున్నామన్నమాట. లగేజ్ మొత్తం చెక్ ఇన్ చేసేసి ఒక చోట ప్రశాంతంగా కూర్చుంటే సడన్గా కాల్ వచ్చిందనమాట, బ్యాండ్ ఐటమ్స్ ఉన్నాయి మీ లగేజ్లో అని చెప్పేసి. సో మేమైతే పరుగో పరుగు తీరా అక్కడికి వెళ్ళి చూసాక ఏంటబ్బా ఆ బ్యాండ్ ఐటమ్స్ అని చూస్తే ఏంటో కాదు, dry coconut not allowed అట. ఫైనల్గా మేమైతే మా ఫ్లైట్ ఎక్కాల్సినటువంటి గేట్ నెంబర్ దగ్గరికి అయితే వచ్చేసాము. అందరూ కూర్చొని ఉన్నారు చూడండి.
సో మేమైతే ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. ఫ్లైట్ ఎక్కడానికి అయితే అందరూ వెళ్తున్నారు. అది కూడా ప్రియారిటీ వైజ్ అనమాట. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు ఎవరన్నా ఉంటే ముందు పంపిస్తారు. తన్విక్ మాత్రం చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతున్నాడు, ఫ్లైట్ ఎప్పుడెప్పుడు ఎక్కేద్దామా అని. సో మేమైతే ఇప్పుడు ఫ్లైట్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాము.
కానీ షార్ట్ పెడతాలే తను, ఒక్క నిమిషం.
ఉందా?
Seat number.
ముందుకెళ్ళి చెప్తా. 8 8 కానీ సీట్ నెంబర్ 8. ఇది 4. ఇది ఇక్కడ 4 ఉంది కదా, ఇక్కడ 4 8 చూసుకుంటాం మనం.